హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అన్న, మీ పేరు?
సుమిత్ కుమార్ శ్రీవాస్తవ్.
ప్రజెంట్ ఏం చేస్తారన్న మీరు?
నాది ఫైనాన్స్ అంతా ఉంది.
ఓకే అన్న, మనకి ఈ రోజులో చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ క్రైమ్, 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 మొత్తం క్రైమ్ రేట్ పెరిగిపోతున్నది. ఆ పెళ్ళైనాక అమ్మాయిలు భర్తను చంపేస్తున్నారు. రీసెంట్గా కూడా ఒక అమ్మాయి లవ్ కోసం అని వాళ్ళ అమ్మని చంపేసింది, యాక్సెప్ట్ చేయలేదని. సో ఇలాంటివి చూసినప్పుడు అసలు మీకు ఏమనిపిస్తుంది?
పైసల కోసం అయ్యకి చంపేస్తున్నారు, డాడీకి చంపేస్తున్నారు, అమ్మకి చంపేస్తారు. ఎందుకంటే ఈ జమానాలి పని పని అవుతలే వాళ్ళకి, పని పని చేత అవుతలే. పుణ్యానికి తినాలి, పుణ్యానికి తాగాలి. అది చిన్న పాప, అది చిన్న పాప.
15 ఏళ్ళు.
అబ్బా, చిన్న పాప అంటే అది वो छोटी बच्ची वो तो उसके अंदर भगवान का रूप है. छोटी बच्ची అంత దాని లోపల దేవుడు ఉంది. చిన్న పిల్ల అంటే దేవుడే కదా సార్.
అవును.
ఇది అంతా రాక్షసులు వీళ్ళు. వాళ్ళు ఏమైనా మర్డర్ చేసి కదా, వాళ్ళు రాక్షసి వీళ్ళు.
అన్న, ఇప్పుడు చాలా మంది పెళ్లి చేసుకున్నాక వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నారు. చేసుకున్నాక వాళ్ళ భర్తలు హనీమూన్ అని చెప్పి అక్కడిక్కడ అని చెప్పేసి వాళ్ళని చంపేస్తున్నారు. సో చంపడం బదులు వాళ్ళు పెళ్లికి ముందే చెప్తే అయిపోతుంది కదా, నాకు ఇష్టం లేదు మ్యారేజ్ అని. సో దీని గురించి ఏమంటారు?
ఏం ఏం సాబ్ అంటే ఒక మాట వస్తుందా, మీ తన డబ్బులు ఉన్నాయి, మీ తన ఒక మాట, మళ్ళీ పక్కతోని ఒక మాట, పక్కతోని మాట. అంటే ఒక దినాల 4 టైం టైం తీసుకుంటున్నారు వీళ్ళు. నేను ఒకటే మాట చెప్తా సార్, ఈ జమానాలో పెళ్లి చేసుకోవద్దు. ఒకటే మాట, हम एक है, हम सिंगल मैन है, वन मैन शो है. ये जमाने में शादी नहीं करना. ఈ जमाने में शादी करे तो फांसी का फंदा है. పెళ్లి చేసుకోవద్దు, చాలా తప్పు. ఆ జమానా వేరే ఉండే. అది మా డాడీ అయ్యా అప్పుడు ఏం లేదు అన్నాం. जब क्या अम्मा वह दोनों रहे साथ में रहे वाले वो अब रह रहे, अब रह रहे.
అంటే రోజు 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 రోజుకి మానవ సంబంధాలు తగ్గిపోతున్నాయి, ప్రేమలు తగ్గిపోతున్నాయి.
డైలీ సార్, నేను ఒక 10 సంవత్సరం వస్తుంటే నేను అప్పుడు ఒక మర్డర్ కేసు ఉంది ఇది. ఇప్పుడు అంతా రేపు అంతా లేడీస్ కొట్టింది, లేడీస్ మొగుని కొట్టింది, మొగుని లేడీస్ కొట్టిండు.
సో సొసైటీ ఎక్కడ పోతుందో అర్థమవుతుంది మనకి ఫస్ట్.
ఏం చేస్తారు సార్, ఇది టెక్నాలజీ. ఎంత చదివితే అంత పాగలుగుతున్నారు. ఎంత చదివితే అంత పాగలుగుతున్నారు.
వాళ్ళకి ఏం మెచ్యూరిటీ ఉంటుంది బ్రో? నా అమ్మాయికి అయితే 16 ఇయర్స్, అమ్మని చంపేసేంత వాళ్ళ అమర ప్రేమికులా బ్రో వాళ్ళేమన్నా?
సో అంటే ఈ మధ్యన అమ్మాయిలు పెళ్ళైనా కూడా చంపేస్తున్నారు కదా, సో దాని గురించి ఏం చెప్తారు?
దాని గురించి అంటే బ్రో, ఫస్ట్ ఒకరిని లవ్ చేస్తున్నామంటే ఒప్పించుకోవాలా, లేదంటే పారిపోవాలా. అది కాకపోతే పాపం ఆయన అమాయకుడు, ఆయన ఇంత మంచి జాబ్, ఇంత మంచి, అతను కూడా స్మార్ట్ గానే ఉన్నాడు బ్రో, ఆడేం తక్కువ ఏం కాదుగా.
అవును, కరెక్ట్.
వాళ్ళ లవ్ చేసే విషయం పక్కన పెట్టేస్తే, లవ్ చేసుకుంటే ఇట్లా చెప్పేయాల.
అవును, ఒప్పించుకొని పెళ్లి చేసుకోవాలి.
అవసరమైతే వాళ్ళు ఏమన్నా వల్గర్ ఇట్లా వీడియోస్ ఏమన్నా చేసుకున్నా అవి చూపించి డైరెక్ట్ ఇగో మేము ఇట్లున్నాం, మా లవ్ మా ఇంత ఈ రేంజ్ లో పోయింది, నన్ను ఇప్పుడే వదిలే అని కూడా చెప్పాల. అలా కాదు, ఆమెని వాళ్ళు హనీమూన్కి వెళ్ళి ఆ పెళ్లి కొడుకుని చంపేసి వాళ్ళు చనిపోవడం అనేది, పర్సన్ చనిపోవడం ఒక పర్సన్ బ్రో, కాకపోతే ఆడ బాధపడేది ఫ్యామిలీ. ఒక అతనికి సంబంధించి అతనికి రిలేటెడ్ అయ్యి ఫ్యామిలీ ఒక 10-15 మెంబర్స్ బాధపడడం, ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు కొలాప్స్ అయిపోతుంది బ్రో మొత్తం.
అవును, ఫ్యామిలీ మొత్తం కులాస
ఎట్లా అంటే చెప్పలేం బ్రో. వాళ్ళ ఫ్యామిలీలో ఒకవేళ అతను ఒక్కడే జాబ్ చేస్తుండ అయితే ఒక్కడి మీద డిపెండ్ అయ్యి ఉంటే పాపం వాడు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్ మీద పడాల.
ఒక్కడే డిపెండ్ అవుతారు అందరూ. కన్ఫర్మ్.
ఫస్ట్ లవ్ చేసేది ఉంటే వాళ్ళను డైరెక్ట్ చెప్పేసి ఒప్పించుకొని పెళ్లి చేసుకోవాలా, అట్లా లేకపోతే పారిపోవాలి. కానీ ఎందుకు బ్రో అది చంపడం, అదంతా క్రైమ్ అసలు.
అంటే ఎట్లా మరి ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి వీటిని?
కంట్రోల్ అంటే బ్రో ఫస్ట్ ఎథిక్స్ వాల్యూస్ ఎలాగో తెలియదు వీళ్ళకి. ఇవి అంటే పేరెంట్స్ ఏదైతే పిల్లలకి నేర్పిస్తారో అదే వాళ్ళు ఫాలో అవుతారు.
కరెక్ట్.
నువ్వు ఒక వీడియో పెట్టి వాళ్ళకు అన్నం తినిపించడం కాకుండా ఒక బుక్ చదువు, లేకపోతే ఏదో ఒక స్టోరీ చదువు. మన పాతకాలం జరిగిన స్టోరీస్ ఇట్లా నానమ్మలు అమ్మమ్మ వాళ్ళు ఇట్లా స్టోరీస్ చెప్పి వాళ్ళను ఎట్లయితే అంటే ఎంటర్టైన్ చేస్తారో ఆ విధంగా ఎంటర్టైన్ చేయండి బ్రో.
ఎగ్జాక్ట్లీ.
మొబైల్ పెట్టి వాళ్ళని ఎంటర్టైన్ చేసి వాళ్ళని అంటే ఎంత బ్యాడ్ వేస్లో తీసుకోపోవడం ఇదంతా కరెక్ట్ కాదు.
చుడిదార్లు తీసుకోవడం.
ఫస్ట్ వాళ్ళు అంతేందుకు బ్రో, మనం నార్మల్గా ఇప్పుడు పేరెంట్స్కి కొందరికి మొబైల్ మీద ఫుల్ నాలెడ్జ్ మొబైల్ మీద పేరెంట్స్గా ఉండదు. అనుకోకుండా వాళ్ళు క్రోమ్ ఓపెన్ చేసి వాళ్ళ వేరే విషయం పైన తీసిన నోటిఫికేషన్ ఎట్లా వచ్చేస్తాయి బ్రో. అనుకోకుండా ఆ నోటిఫికేషన్స్ ఈ పిల్లలు ఓపెన్ చేసేసి తొందరగా అట్రాక్ట్ అయిపోతారు. With in a second first వేరే వీడియోస్ పక్కన పెట్టేసి వీటిపైన కాన్సన్ట్రేట్ అయిపోతారు. అలా అలా దానిపైన ఎట్లా మొత్తం అదొక వ్యసనం లెక్క అయిపోతుంది బ్రో. ఈ లవ్ సెక్స్ అంతా వ్యసనం అయిపోతుంది. పిల్లలు కూడా అలా తొందరగా చెడిపోతారు బ్రో. ఇలా చేయొద్దు mobile, అసలు మొబైల్ అవాయిడ్ చేయాలి.
Thank you, thank
మొబైలే పెద్ద డేంజరస్ బ్రో.
okay.
అంతెందుకు బ్రో, ఇప్పుడు మీ గురించే చెప్తా, మీకు ఒక క్వశ్చన్ అడుగుతా. మీ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంత బ్రో?
ఒక నియర్లీ ఒక 350.
350. మీరు చేసే టాపిక్స్ దేని మీద ఉంటుంది?
సొసైటీకి యూజ్ అయ్యేటివి.
సొసైటీకి యూజ్ అయ్యే. అంతెందుకు బ్రో, ఇప్పుడు ఈ వీడియోస్ మీ ఈ వీడియో పెట్టు, దీనికి లైక్స్ ఎక్కువ రావు. అదే అది వాళ్ళు చెప్తారు కదా, ఆంటీ మీ సామాన్లు బాగుండాలా ఆంటీ, అట్లాంటి వాటికి ఇప్పుడు తొందరగా రీచ్ చేసి ఉంటాయి.
వల్గర్. సరే.
చూడండి బ్రో, ఇక్కడ కూడా సొసైటీ, పీపుల్స్, యూత్ ఏదైనా పాజిటివ్ దానికంటే నెగిటివ్ పైన తొందరగా తొందరగా అవిటికి లైక్ చేయడం, అవిటికి సపోర్ట్ చేయడం అనేటివి ఉంటాయి. ఫస్ట్ మనిషి చేంజ్ కావాలంటే ఎందుకు బ్రో, మంచి మంచి స్టోరీస్ ఉంటాయి. మనం హిందూస్ కదా, ఇప్పుడు మన దాంట్లోనే రామాయణం, మహాభారతం ఇట్లాంటి స్టోరీ, దాంట్లో చిన్న చిన్న టాపిక్ తీసుకుపోయి పిల్లలకి చెప్తే వాళ్ళు ఎంత ఇన్స్పైర్ అవుతారు బ్రో, చాలా ఇన్స్పైర్ అయిపోతారు.
ఎక్సలెంట్.
అలాంటివి నేర్పియాలి. కానీ పిల్లలు అట్లా ఇప్పుడు సుభద్ర సంథింగ్ ఉంటుంది కదా, ఆమె చీర లాగడం అనే టాపిక్ కాదు, లాగినది పిల్లలకి చూపించడం ఇట్లాంటి పైన ఇన్స్పైర్ అవుతారు. కానీ అలా లాగద్దు తప్పు అన్న టాపిక్ పైన ఉండదు బ్రో. ఫస్ట్ ఇలాంటి దానికి ఇన్స్పైర్ చేయాలి.
First bro education, ethics, morals అనే సబ్జెక్ట్ మన గవర్నమెంట్ తీసుకురావాలి. అయితేనే నైతిక విలువలు అవి తెలుస్తుంది.
చిన్నప్పటి నుంచి జరుగుతుంది.
చిన్నప్పటి నుంచి కొంచెం ఒక బాటనీ అవి సైన్స్ ఆ సబ్జెక్ట్ లెక్క ఇవి ఒక సబ్జెక్ట్ పెడితే బాగుంటుంది. అయినా ఇప్పుడు ఏంటి బ్రో, 10thలోనే ఇక లవ్ అనుకుంటారు. ఇక 10th తర్వాత లేచిపోవడం, ఇంట్లోకి వెళ్ళి పారిపోవడము ఏంటి బ్రో ఇక అంతా. ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ తెలుసుకోవాలి వాళ్ళ గురించి ఏంటో తెలుసుకుంటేనే. పేరెంట్స్ కూడా మిస్టేకే బ్రో అసలు. స్టాప్ చేసి.
అన్న ఇప్పుడు భార్యలు చంపేస్తారు కదా వాళ్ళ హస్బెండ్స్ని, సో ఎందుకు చంపేస్తారు అసలు రీజన్స్ ఏంటి?
అసలు పేరెంట్స్ బ్రో, తల్లిదండ్రులు వాళ్ళ మనసులో ఏముంది ఏంది అది తెలుసుకోవాలా ఫస్ట్.
ముందు కనుక్కోవాలి,
వాళ్ళు ఫోర్స్ చేసి వాళ్ళని లవ్ చేయి పెళ్లి చేసుకో, తర్వాత ఏంది బ్రో వాళ్ళు తర్వాత వదిలేస్తారు మనల్ని, లైట్ తీసుకుంటారు, చంపేస్తారు తెలియకుండా. ఏం చేస్తాం మనం తర్వాత? అయినా ఇప్పుడు ఏంటి బ్రో, ఇప్పుడు గర్ల్స్ అది కామన్ అయిపోయింది జనరేషన్లో, లైట్ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ తెలుసుకోవాలా ఎవరికి ఇస్తున్నాం ఏంటి, అయితే తనకి ఇష్టమా లేదా తెలుసుకోవాలా. ఇష్టం లేకపోతే మనం చేసుకుంటారు, మనల్ని పెళ్లి చేసుకుంటారు, తర్వాత వదిలేస్తారు, లైట్ తీసుకుంటారు, చంపేస్తారు.
కనుక్కోవాలి, చంపేస్తారు.
ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోవాలా బ్రో.
అవును అన్న, మనకి ఈ రోజులలో ఎక్కడ చూసుకున్న క్రైమ్స్ పెరిగిపోతున్నాయి కదా, క్రైమ్ రేట్ పెరిగిపోతున్నది.
అవు. రైట్. అవును.
చాలా మంది పెళ్లి చేసుకున్నాక అమ్మాయిలు అబ్బాయిలు చంపేయడము, రీసెంట్ గా చాకలి ఐలమ్మ మునిమనవరాలు ఉంది కదా, ఆమె కూడా వాళ్ళ అమ్మని చంపేయడము, సో ఇట్లా జరుగుతుంది.
అవును. చనిపోయాడు. అదే కంపల్సరీ. అవు, అయిపోయింది. అవు.
అంటే ఇట్లా చూసినప్పుడు అసలు మీకు ఏమనిపిస్తుంది అన్న?
అది మన ప్రభుత్వంతో ఉండాలి కదా, ప్రభుత్వం సరిగ్గా లేదు. ప్రభుత్వం సరిగ్గా ఉంటేనే అంత అవుతుంది. అప్పుడు కేసీఆర్ సార్ ఉంటే మంచిగా ఉండే. ఇప్పుడు ప్రభుత్వం సరిగ్గా అస్సలు లేదు. ఏ పట్టించుకోలేదు. అంత ఊర్లలో అక్కడక్కడనే చూస్తారు. ఇక్కడ హైదరాబాద్లో ఏం చేసేది లేదు. ఎక్కడైనా క్రైమ్ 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 అవుతుంది. దాని గురించి మేము మాట్లాడేది. మొన్నటి రీసెంట్ ఒక మా మమ్మీ వాళ్ళ మమ్మీని చంపేసింది ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ నిన్న వరకు ఒక భర్తను చంపేసి, మొన్నటి వరకు మళ్ళీ ఒక బయటికి వెళ్ళి ఒక భర్తను చంపేసి, అన్ని మూడు యాక్సిడెంట్స్, మళ్ళీ నాలుగు యాక్సిడెంట్స్.
అవును. మళ్ళా
ఇప్పుడు చిన్నపిల్లని ఎందుకు ఇది అంత క్రైమ్? అది ప్రభుత్వం ఏం పట్టించుకుంటుంది నాకు అసలు అర్థమవుతలేదు. పట్టించుకుంటే మంచిది కదా, పట్టించుకోకపోతేనే కదా ఇది క్రైమ్ అంతా. అప్పుడు ఇంతగానో క్రైమ్ లేకుండే 10 ఏళ్ళ, ఇప్పుడు 5 ఏళ్ళలో ఒక సంవత్సరంలోనే ఒక క్రైమ్ బాగా పెరిగింది.
అంటే అసలు ఎందుకు జరుగుతున్నాయి క్రైమ్స్, అసలు కారణాలు ఏంటి?
అంటే గవర్నమెంట్ సరిగ్గా లేకనా? గవర్నమెంట్ సరిగ్గా ఉంటే అవుతుంది కదా. గవర్నమెంట్ సరిగ్గా లేకనే క్రైమ్ అవుతుంది. క్రైమ్ కావాలంటే ఎక్కడ ఎక్కడ గలివైనా.
చేంజ్ ఎక్కడ వెళ్ళినా పిల్లలు పడుతున్నారు, ఎక్కడ పోయినా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఏడ పోయినా క్రైమ్ లేనిది లేదు ఈ సమాజంలో. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థమవుతలేదు.
మరి ఎట్లా కంట్రోల్ చేయాలి క్రైమ్ ని?
అది కంట్రోల్ చేయాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ తోటి ఉంటుంది, వాళ్ళతోటే ఉంటుంది, మనతోటే ఏముంటుంది, పోలీసు వాళ్ళతోనే ఉంటుంది కదా. డీసీపీ వాళ్ళతోటే మంచి క్రైమ్ కంట్రోల్ అవుతుంది.
సొసైటీలో మోరల్ వాల్యూస్ మొత్తం తగ్గిపోతున్నాయి అనిపిస్తుంది. ఎథికల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్ ఏం లేకుండా పోతున్నాయి. మొత్తం ఎవరు ఇష్టం వచ్చినారో బరితెగించిపోతారు మొత్తం అంతం. అది అనిపిస్తుంది నాకు. వీళ్ళ వాల్యూస్ అయితే కంప్లీట్గా స్లోగా డిక్రీజ్ అయిపోతున్నాయి అనిపిస్తుంది. దీనికి మూల కారణం ఇంట్లో పెంపకమే అనిపిస్తుంది నాకైతే.
కరెక్ట్.
పేరెంట్స్ యొక్క ఫాలో అప్, పేరెంట్స్ యొక్క కీన్ అబ్జర్వేషన్ అనేది ఫ్యామిలీ లేకుండా పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీలో ఉన్న పొద్దున్న లేస్తే నైట్ వరకు రన్ జాబ్ వెనకాల, మనీ వెనకాల పరిగెడుతూ, ఉద్యోగాల వెనకాల పరిగెడుతూ, ఇంట్లో ఫోకస్ తగ్గించుకొని వాళ్ళ కష్టానికి వాళ్ళ పొద్దున్న వెళ్ళిపోవడము, మళ్ళీ నైట్కు రావడము, అట్లుండడము. కొందరేమో ఫ్రీ ఉన్నా కానీ పేరెంట్స్ కొందరు పట్టించుకోకపోవడము, పిల్లల మీద నమ్మకంతో కానీ లేక అశ్రద్ధతో కానీ వాళ్ళని ఒక కనిపెట్టకపోవడం వల్ల ఇవన్నీ మిస్టేక్స్ అవుతున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుంటే రెగ్యులర్గా పిల్లల మీద ఒక కన్నేసి ఉంచితే వాళ్ళకు ఎథిక్స్ అనేది, మోరల్ వాల్యూస్ నేర్పిస్తూ, మనం లవ్ అండ్ ఎఫెక్షన్ చిన్నప్పటి నుంచి నేర్పిస్తే ఈ పగలు, ప్రతీకారాలు, ఇలాంటి వైలెన్స్ అనేది వాళ్ళకి దూరంగా పెట్టి ప్రేమ, ఎఫెక్షన్ గురించి వాళ్ళకి పదే పదే చెప్తూ వాళ్ళని పెంచుతుంటే వాళ్ళకి వాల్యూస్ అనేది తెలుస్తుంది.
కరెక్ట్.
ప్లస్ ఒక మ్యారేజ్కి వచ్చే టైంలో కూడా పిల్లలు ఎదిగినాక మనం ఇంట్లో ఎట్లా నడుచుకోవాలి, ఇంట్లో ఎట్లా ఉండాలి, మనలో కూడా బిహేవియర్ పేరెంట్స్లో మారాలి, ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా మనం మారుస్తూ పిల్లలకు అనుగుణంగా మనం మారుతూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం కరెక్ట్గా ఉన్నాం కదా, మనం సొసైటీలో స్ట్రాంగ్ ఉన్నాం కదా, మన వరకు మనం చేసుకుంటున్నాం కదా అంటే నీ వరకు నువ్వు ఉన్నావు, నీ వరకు వరకు నువ్వు ఉన్నావు, నీ సొసైటీలో నీ పేరు వరకు నువ్వు ఉన్నావు, కానీ నీ పిల్లలు ఏంది, వాళ్ళు ఎటు పోతారు, ఏం జరుగుతుంది కాబట్టి నువ్వు కనిపెట్టాలి. కనిపెట్టి వాళ్ళని రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. వాళ్ళని కనుక్కోవాలి అసలు what is what, what is going on అని చెప్పేసి. ఇది ఉన్నప్పుడు ఇంట్లోనే మనం కరెక్షన్ చేసుకుంటే, కొద్దిగా ఉన్నప్పుడే కరెక్షన్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది పెరిగి పెద్ద చెట్టులాగా మారదనమాట. ఆ పెళ్లి టైంకి వచ్చేసరికి కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక మ్యారేజ్ ఫిక్స్ చేసినప్పుడు కూర్చోబెట్టి అడగాలి, ఇలా సంబంధం అనుకుంటున్నాము, అమ్మాయిని చూస్తున్నాము, లేదంటే నీకు అబ్బాయిని చూస్తున్నాము, ఓకేనా, మనసులో ఉన్నారా, లేదంటే ఇప్పుడు అసలు ఇష్టం ఉందా లేదా మ్యారేజ్, అనవసరంగా ఇప్పుడు ఒప్పుకొని తీరా పెళ్లి టైంకి, తీరా ఎంగేజ్మెంట్ టైంకి బయటకు వెళ్ళిపోవడం, పెళ్లికి రేపనంగా వెళ్ళిపోవడం, పెళ్లి తర్వాత పిచ్చి పిచ్చి లెక్కలు చేయడం, పరువు నష్టము, వేరే ఫ్యామిలీని డిస్టర్బ్ చేయడము, మన ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోవడము.
కరెక్ట్. చంపేయండి డైరెక్ట్.
అదే ఒకటి చనిపోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కొలాప్స్.
ఎగ్జాక్ట్.
ఇక్కడ వీళ్ళ పేరెంట్స్ మొత్తం వాళ్ళ సొసైటీలో పేరు కానీ, వాళ్ళ ఫేమ్ కానీ, వాళ్ళ మనీ కానీ అంతా వాళ్ళ కొంత కొంత ప్రాణాలు కూడా పోతాయి పరువు కోసం.
పరువు కానీ. కరెక్ట్.
ఇక్కడ ఫ్యామిలీ కొలాప్స్ అయిపోతుంది. కాబట్టి ఇంత అనర్థాలు జరగద్దు అనుకుంటే కొద్దిగా నువ్వు మొహమాటం పక్కన పెట్టి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంట్లో చెప్పేసేయాలి. అదొక పాయింట్. ఆ చెప్తే ఏమవుతుందంటే వాళ్ళు ఒప్పుకోరు అనుకో, వాళ్ళు అనుకో ఒప్పుకుంటే వాళ్ళు ఏమన్నా నీకు ఏం గైడ్ చేస్తారో చూసి పేరెంట్స్ యొక్క గైడ్ లైన్స్ నడుచుకున్నారు అనుకో, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈవెన్ అబ్బాయిలు కూడా ఈ మధ్యలో మనం చూస్తున్నాం, లవ్ లవ్ అని చెప్పి తిరుగుతారు. ఓకే లవ్ ఓకే, నీ దగ్గర ఉన్న క్వాలిటీస్ ఏంది, నీ తగ్గట్టు నీ క్వాలిటీస్ అన్ని బెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా అమ్మాయి ఇష్టపడుతుంది. ఇష్టపడలే అనుకో, నువ్వు వదిలేసేయాలి. లేదు, బేసిక్ ఫండమెంటల్ అనేది కరెక్ట్ ఉండాలి. చిన్నప్పటి నుండే పిల్లలకి లవ్ అండ్ ఎఫెక్షన్ నేర్పించాలి, ఎథిక్స్, మోరల్ వాల్యూస్ నేర్పించాలి. వాళ్ళకి అన్ని నేర్పించుకుంటూ వస్తూ వాళ్ళ మీద అబ్జర్వేషన్, డీప్ అబ్జర్వేషన్ ఉండాలి. తప్పు చేస్తే పట్టుకుని వాళ్ళు వీకాలి, అప్పుడే కరెక్షన్ చేయాలి కొద్దిగా ఉన్నప్పుడే అని నా అభిప్రాయం.
Thank you, thank you so much sir, thank you.